శ్రీ రామకృష్ణ ఆర్చరీ ఇంటర్ క్లబ్ పోటీలు nellore నగరంలోని స్థానిక సరస్వతి నగర్ నందు రత్నం స్కూల్ గ్రౌండ్ నందు శ్రీ రామకృష్ణ ఆర్చరీ ఇంటర్ క్లబ్ ఆధ్వర్యంలో అండర్ 7, 10, 13, 15 విభాగాలలో బాలబాలికలకు compound bow, recurve, barebow, Indian bow విభాగాలలో ఆర్చరీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు nellore జిల్లా వ్యాప్తంగా బాలబాలికలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తదనంతరం విజేతలకు ముఖ్య అతిథులు పవన్ కుమార్, డాక్టర్ జవహర్ బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విజయ్ భరద్వాజారెడ్డి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా బాలబాలికలకు ఉదయం సాయంత్రం శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, తన వద్ద శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని విజయం సాధించారని, కావున అభిరుచి కలిగిన తల్లిదండ్రులు తమ పిల్లలను శిక్షణకు పంపించవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన తన నెంబర్ 7989015632ను సంప్రదించవలసిందిగా తెలియజేశారు.
ఇటు మన ఆర్టీసీ వైపు కాదు, మన మాగుంట లేఅవుట్ సైడ్.
టోర్నమెంట్ జరుగుతుంది ఇక్కడ విజయ్ భరద్వాజ్ సార్ ఆధ్వర్యంలో. మా పిల్లలు వచ్చి లాస్ట్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు స్కూల్లో. ఒకసారి నేషనల్కి వెళ్ళారు, అక్కడ ప్రైజులు వచ్చాయి, గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ వచ్చాయి ఇద్దరికి. ఒకసారి చెన్నైలో వెళ్ళారు, ఇద్దరికి గోల్డ్ మెడల్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ సారు ప్రాక్టీస్ చేస్తున్నారు. లాస్ట్ టైం వచ్చి డిస్టిక్ లెవెల్లో ఆడారు, స్టేట్ లెవెల్లో ఆడారు. నెక్స్ట్ నేషనల్కి వెళ్ళాలి పిల్లలు. నేషనల్ అనేది ఇంకా డేట్ ఇవ్వలేదు. ఇప్పుడు క్లబ్ టోర్నమెంట్ సార్ ఇక్కడ పెట్టారు ఆల్మోస్ట్. కానీ ఈ ఆర్చరీ ఆడటం వల్ల మా పిల్లలకైతే చాలా యూజ్ అనిపించింది నాకు. మా పిల్లలు ఇద్దరు బాగా ఆడుతున్నారు, జనని, మోక్ష. టీవీ చూడడం, ఫోన్ చూడడం తగ్గింది. కాసేపు ఒక 10 మినిట్స్ చూస్తారు అంతే తినేటప్పుడు. ఇంతకుముందు అంత టైం వేస్ట్ చేయడం లేదు. మిగతా టైం చదువుకుంటారు, నిద్రపోతారు, టైం సరిపోతుంది, బిజీ అయిపోయినారు.
మా పిల్లల వల్ల, మా పిల్లలతో పాటు నేను బిజీ అయిపోయినాను. ఈ ఆర్చరీ వల్ల నాకైతే చాలా బెనిఫిట్ అనిపించింది. టైం వేస్ట్ కాకుండా టీవీ, ఫోన్లు తగ్గించేసి చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఈ గేమ్స్తో పాటు చదువు బాగానే అట్లాగే కొంచెం ఎయిమ్ చేస్తున్నారు. కాన్సన్ట్రేషన్ ఇక్కడ ఎంత కాన్సన్ట్రేషన్ పెడుతున్నారో ఆ కాన్సన్ట్రేషన్ ఎడ్యుకేషన్ మీద కూడా పడుతుంది. నాకైతే ఇది బాగా అనిపించింది ఈ గేమ్. అందువల్ల.
3 మంత్స్ అయింది జాయిన్ అయ్యి. తను ప్రెజెంట్ ఇప్పుడైతే బాగానే ఆడుతుంది. సార్ కోచింగ్ చాలా బాగుంది. బాగా కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది పెరిగింది. ఫోన్ తగ్గించడం, చూడడం తగ్గించింది, ఫోన్ చూడడము బాగుంది. నేనైతే చాలా హ్యాపీ ఈ గేమ్ తోటి. తను ప్రాక్టీస్ చేయడం అంతా బాగుంది. సార్ నేర్పించడం బాగుంది.
ఫీజు
సార్ డైలీ నేర్పిస్తారు. మార్నింగ్, ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయి. ఒక సండేస్ మటుకే హాలిడే. రిమైనింగ్ 6 డేస్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు మనం వచ్చి. కోచింగ్ అయితే బాగుంది.
మా బాబు కూడా 3 మంత్స్ అయింది జాయిన్ అయ్యి ఆర్చరీలో. సో ఇప్పుడైతే బాగా చేస్తున్నాడు ప్రాక్టీస్ చేసి. కాన్సన్ట్రేషన్ బాగా పెరిగింది, ఫోన్ చూడడం ఇవి తగ్గింది. సారు భరద్వాజ్ సార్ అయితే మంచిగా కోచింగ్ అనేది ఇస్తున్నారు. సో ఇలా క్లబ్ టోర్నమెంట్ పెట్టడం అనేది ఫస్ట్ టైం జరిగింది అనమాట సార్ ఆధ్వర్యంలో. సో ఇది చాలా హెల్ప్ అవుతుంది నెక్స్ట్ కాంపిటీషన్స్కి కానీ దేనికన్నా పిల్లలు వెళ్ళినప్పుడు వాళ్ళు ఫియర్ లేకుండా ఏదైనా కూడా కాంపిటీషన్ని పోటీ చేసేలాగా మంచి విధంగా ఈ క్లబ్ టోర్నమెంట్ అనేది మా అందరికీ నచ్చి సారు చేయడం అనేది చాలా బాగుంది.
Bharadwaj, Sri Ramakrishna Archery Academy founder and coach, chief coach. మన nellore నగరంలో 2015 సంవత్సరంలో రామకృష్ణ ఆర్చరీ అకాడమీని స్థాపించడం జరిగింది. దాని ద్వారా మన nellore జిల్లా నుంచి అనేక మంది విద్యార్థులు ఈరోజు రాష్ట్ర స్థాయి, తర్వాత జాతీయ స్థాయిలో ఆడుతున్నారు. అలాగే కొంతమంది అంతర్జాతీయ స్థాయిలో కూడా లాస్ట్ సంవత్సరం జరిగిన శ్రీలంకలో జరిగిన ఓపెన్ ఇన్విటేషన్ టోర్నమెంట్లో మన nellore జిల్లా క్రీడాకారులు పాల్గొని మెడల్ సాధించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన nellore లో ఉన్నటువంటి రామకృష్ణ ఆర్చరీ ఇంటర్ క్లబ్ టోర్నమెంట్ ఈరోజు మన రత్నం స్కూల్ గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది, కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నటువంటి ప్రధాన గ్రౌండ్లో. ఈ కార్యక్రమానికి మా సంస్థ నుంచి జిల్లాలోని బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు, ఇందుకూరుపేట, ముత్తుకూరు, nellore టౌను ఇక్కడ నుంచి దాదాపు ఒక 50 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. దీంట్లో అండర్ 10, అండర్ 12, అండర్ 15, 17, 19 కేటగిరీస్లో Indian recurve and compound barebow డివిజన్స్లో events నిర్వహించాం. దీంట్లో పిల్లలు అద్భుతమైన స్కోర్లు సాధించడం జరిగింది. ఈ ప్రదర్శన అనేది వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీయటానికి మేము ప్రతి నెల కూడా ఒక స్మాల్ టోర్నమెంట్, ఇంటర్ క్లబ్ టోర్నమెంట్స్ని కండక్ట్ చేస్తున్నాం. తద్వారా వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి ఇది ఎంతో దోహదపడుతుంది. ఇది వారి పిల్లల యొక్క తల్లిదండ్రులు ప్రోద్బలంతోనే మేము వారు ఈ విధంగా పిల్లలకి రెగ్యులర్గా కండక్ట్ చేస్తే టోర్నమెంట్స్ వాళ్ళలో షార్ప్నెస్ పెరుగుతుంది అనే ఉద్దేశం వాళ్ళు తీసుకురావడం వల్ల వారి కోరిక మేరకు ఈరోజు నిర్వహించాం. ప్రతి పిల్లవాడు కూడా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ అద్భుతంగా చేశారు. ఈ రానున్న రోజుల్లో జరుగుతున్నటువంటి సెలక్షన్స్, డిస్ట్రిక్ట్ సెలక్షన్కి అయితేనేమి, స్టేట్ మీట్స్కి అయితేనేమి, ఇది ఒక ట్రయల్ పార్ట్గా ఉండి వాళ్ళలో ఉన్నటువంటి మైనస్ని రెక్టిఫై చేసుకొని వాళ్ళు ముందుకెళ్ళటానికి ఇదంతా దోహదపడుతుంది. అందుకని ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా చేయాలని మేము సంకల్పించాం. ఇప్పటి వరకు మా సంస్థ నుంచి అనేక మంది పిల్లలు జాతీయ స్థాయిలో పాల్గొని మంచి కాలేజెస్లో వాళ్ళు స్పోర్ట్స్ కోటాలో సీట్స్ సంపాదించుకోవడానికి ఉపయోగపడింది. అలాగే వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు. ఇలాగా చాలా గ్రౌండ్ లెవెల్ అంటే I mean చిన్న పిల్లలు అండర్ 10 పిల్లల నుంచి మొదలు పెడితే వాళ్ళు ఇంటర్మీడియట్కి వచ్చేపాటికి ఒక నేషనల్ స్థాయిలో మంచి ఆర్టిస్ట్గా తయారవుతారు. తద్వారా వారి భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. Thank you. Thank you.